Kamma కులం వారిని కమ్మలు లేక కమ్మవారు, కమ్మనాడు అంటారు. కమ్మవారు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాలలో ఉంటారు. ఆంధ్రప్రదేశ్ జనాభాలో 5 నుండి 6% వరకు వీరు ఉంటారని అంచనా. కొంతమంది కమ్మవారు తమ కులనామం అయిన Kamma అనే పేరునే తమ ఇంటి పేరుగా, మరికొంతమంది కమ్మవారు పేరులో గౌరవ బిరుదుగా ఉపయోగిస్తున్నారు. Kamma అన్న పదం సామాన్య శకం 1వ శతాబ్దం నుంచి ఉంది. కమ్మవారి పుట్టు పూర్వోత్తరాలు, చరిత్ర విషయంలో పలు సిద్ధాంతాలు, వాదనలు ఉన్నాయి. గుండ్లకమ్మవాగు పరిసర ప్రాంతాలను ప్రాచీన ప్రాంత విభాగమైన కమ్మనాడుగా పిలిచేవారని, ఆ ప్రాంతంతో మూలాలు ముడిపడి ఉండడంతో ఈ కులానికి Kamma అన్న పేరు వచ్చినట్లు చెబుతున్నారు. ప్రధానంగా దీని ప్రకారం వీరు ఈ ప్రాంతానికి స్థానికులు, వ్యవసాయదారులు. 1940 నుంచి పలువురు Kamma కులస్తులైన చరిత్రకారులు రాసిన కుల చరిత్రలో మూలాలకు సంబంధించి మరో కథనం వ్యాప్తిలో ఉంది. దాని ప్రకారం వీరు సామాన్య శక పూర్వం గంగా మైదానంలోని కర్మరాష్ట్రానికి చెందిన బౌద్ధులని, సామాన్య శక పూర్వం 184 సంవత్సరంలో రాజ్యానికి వచ్చిన పుష్యమిత్ర శుంగిని అణచవేత తట్టుకోలేక పెద్ద సంఖ్యలో దక్షిణాదిన ఉన్న కృష్ణానదీ పరివాహక ప్రాంతానికి వలస వచ్చారని చెబుతున్నారు. సంస్కృతంలోని కర్మపదం పాలీ భాషలోని కమ్మగా మారిందని, ఆ పదాన్నే వీరు వెంట తీసుకువచ్చి తమను Kamma కులస్తులుగా చెప్పుకున్నారని ఈ రెండో కథనం చెబుతుంది. ఈ సిద్ధాంతం కృష్ణా పరివాహక ప్రాంతంలోని బౌద్ధ సంస్కృతిని వారు Kamma రాష్ట్రం నుండి తీసుకువచ్చారని పేర్కొంటుంది. మరికొన్ని భేదాలతో ఇటువంటి సిద్ధాంతాలు విరివిగా కనిపిస్తున్నాయి. సామాన్య శకం 10వ శతాబ్దం నుంచి కమ్మవారు కులంగా ఉన్నట్టు ప్రస్తావనలు ఉన్నాయి. అయితే కమ్మనాడుకు సంబంధించిన మిగతా వర్గములను కూడా చారిత్రకముగా Kamma బ్రాహ్మణులు, Kamma కాపులు, Kamma కోమటులు అని పిలిచేవారు. కాలక్రమంలో ఈ భౌగోళిక సూచన కమ్మవారికి మాత్రమే కులనామముగా మిగిలిపోయింది. ఆధునిక విజ్ఞాన పరముగా తెలుగువారిలోని కమ్మవారిలో మధ్యాసియా వాసులలో గుర్తించిన M124 జన్యువు 75% ఉంది. ఈ జన్యువు ఉత్తర భారతంలోని వారణాసి ప్రాంతంలో నివసిస్తున్న జౌన్పూర్ క్షత్రియులలో 80% ఉంది. దీనిని హప్లో గ్రూప్ R2 అంటారు. ఐరోపా, ఉత్తర భారత ఆర్యులలో హప్లో గ్రూప్ R2నకు సమీపంలో ఉండే హప్లో గ్రూప్ R1A1 కూడా ఉంది. ఈ పరిశోధన ఇంకా ఎక్కువ మంది నమూనాలను సేకరించి నిశితముగా పనిచేయాల్సి ఉంది. Kamma కులస్తులు చారిత్రకంగా మహారాజులుగా, సైన్యాధ్యక్షులుగా, పరిపాలకులుగా, పాలన, రాజకీయ వృత్తుల్లో పలు హోదాల్లో పనిచేశారు. 20వ శతాబ్ది తొలినాళ్లకు కమ్మవారు ప్రధానంగా వ్యవసాయదారులుగా ఉండేవారు. వీరు ప్రత్యేకించి వ్యవసాయ వృత్తిలో మంచి పేరు సంపాదించుకున్నారు. 20వ శతాబ్ది మలిభాగం నుంచి వివిధ వృత్తుల్లోకి ప్రవేశించి విజయం సాధించడం పెరిగింది. సినిమా, ఆతిథ్యం, వైద్యం, విద్య, పత్రికలు, మీడియా వంటి అనేక రంగాల్లో కమ్మవారు ప్రవేశించి వ్యక్తులుగాను సంస్థల అధిపతులుగాను స్థిరపడ్డారు. కమ్మవారు శూద్ర వర్ణస్థులు. పలు శాసనాల్లో Kamma నాయకులు చతుర్థాన్వాయులని పేర్కొనబడ్డారు. కాకతీయ సామ్రాజ్యంలో కమ్మవారు సైన్యాధ్యక్ష హోదా నుంచి పలు సైనిక పదవుల్లోనూ సైన్య భాగంలోనూ ఉండేవారు. కాకతీయ సామ్రాజ్యం పతనం చెందాక కాకతీయ సేనానులు Kamma నాయకులైన ముసునూరి కాపయ నాయకుడి నాయకత్వంలోని తిరుగుబాటు చేసి ఓరుగల్లు స్వాధీనం చేసుకున్నారు. సంక్లిష్టమైన దశాబ్దాల్లో కమ్మవారైన ముసునూరి నాయకులు ఓరుగల్లు రాజధానిగా ఆంధ్రదేశాన్ని పరిపాలించి దక్షిణ భారతదేశంలోని హైందవ రాజవంశాలు పట్టు సంపాదించేందుకు వీలిచ్చారు. Kamma కులస్తులు ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో ఉన్నత స్థితికి చేరుకున్నాక ఓరుగల్లు పేరును, ఓరుగల్లు తోరణం వంటి చిహ్నాలను తమ కుల సంఘాలు, కాలనీలు, ప్రదేశాలకు ఔన్నత్య సూచకంగా ఉపయోగించారు. ముసునూరి నాయకులు రాజ్యం పతనం చెందాక విజయనగర సామ్రాజ్యంలో సైనిక విభాగంలోనూ సామంత రాజులుగాను కమ్మవారు పనిచేసినట్లు చరిత్ర చెబుతుంది. ఈ క్రమంలో విజయనగర సామ్రాజ్య విస్తరణలో భాగంగా నేటి తమిళనాడు ప్రాంతాలకు సైనికుల నుంచి సైన్యాధ్యక్షుల వరకు పలు హోదాల్లో కమ్మవారు వెళ్లారు. ఆ ప్రాంతాన్ని ఆక్రమించాక స్థానికంగా ఒక పక్క రాజకీయ నాయకత్వం, మరో పక్క వ్యవసాయ వృత్తి చేపట్టి స్థిరపడ్డారు. వాసిరెడ్డి, సాయపనేని, పెమ్మసాని, రావెల్ల వంటి కమ్మవారి వంశాలు రాజ్యాలు, సంస్థానాలను పరిపాలించాయి. విజయనగర సామ్రాజ్య కాలంలోనూ కాకతీయ కాలంలోనూ ముమ్మరంగా ఆ పైన కొంతమేరకు సైనిక, రాజకీయ, పరిపాలనా వృత్తుల్లో పనిచేసిన కమ్మవారికి శతాబ్దాలుగా వ్యవసాయం ప్రధాన వృత్తిగా కొనసాగింది. ప్రధానంగా కృష్ణా డెల్టా ప్రాంతంలో ఉన్న 80% వ్యవసాయ భూమి వీరిదేనని ఒక అంచనా. విజయనగర సామ్రాజ్య పరిపాలనా కాలంలో సైనిక హోదాల్లో పనిచేసిన వీరు దక్షిణాంధ్ర ప్రాంతాలు అంటే నేటి తమిళనాడును ఆక్రమించడంలో సాయం చేశారు. యుద్ధంలో పనిచేసి శాంతి సమయంలో అక్కడే భూములు సంపాదించుకుని స్థిరపడ్డారు. గణనీయమైన సంఖ్యలో నేటి తమిళనాడు ప్రాంతాల్లో స్థిరపడ్డ వీరు అప్పటికే ఉన్న వ్యవసాయ భూములను, కొత్తగా అడవులను కొట్టి సాగులోకి తెచ్చిన భూములను సాగు చేశారు. హైదరాబాద్ సంస్థానాన్ని నిజాములు పరిపాలిస్తున్న కాలంలో స్థానిక రాజకీయ సంతులన కోసం, రెవెన్యూ వృద్ధి కోసం కృష్ణా డెల్టా నుంచి వలస వచ్చిన కమ్మవారిని నిజాం సాగర్ ప్రాజెక్టు లబ్ధి ప్రాంతాల్లో ఉదారంగా భూములు, రెవెన్యూ హోదాలు ఇచ్చారు. ఈ ప్రాంతాల్లో విస్తారంగా స్థిరపడి వ్యవసాయం చేశారు. 1960ల మధ్యకాలంలో ప్రారంభమైన హరిత విప్లవం వల్ల పారంపర్యంగాను భూ సంస్కరణలు, రైతాంగ పోరాటం ద్వారా లభించిన భూముల ద్వారాను విస్తారమైన భూ యజమానులుగా, వ్యవసాయదారులుగా ఉన్న కమ్మవారి ఆర్థిక స్థితిని బాగా అభివృద్ధి చేసింది. ఈ భూముల్లో కొన్నింటికి అప్పటికే బ్రిటిష్ ప్రభుత్వం, తర్వాత వచ్చిన భారత ప్రభుత్వం నిర్మించిన నీటిపారుదల వ్యవస్థల వల్ల కాలువల ద్వారా నీటి అందుబాటు ఉండడంతో వ్యవసాయదారులైన కమ్మవారికి సంపద మిగులుతో పాటుగా ఆ దశలో రాబడిలో స్థిరత్వము పెరిగింది. వ్యవసాయ సంస్కరణలు, హరిత విప్లవం కారణంగా పెరిగిన ధరలకు ఇక్కడ భూమిని అమ్మి ఇతర ప్రాంతాల్లో వ్యవసాయానికి అనుకూలంగా ఉండి చౌకగా దొరికే భూములు కొని సాగు చేశారు. వ్యవసాయ వలసల్లోనూ కింది స్థాయి Kamma వ్యవసాయదారులు కృష్ణా డెల్టాలోని కొద్ది భూములను అమ్ముకుని తెలంగాణ, రాయలసీమల్లోని సాగునీటి సౌకర్యం లేని భూములను పెద్ద ఎత్తున కొనుగోలు చేసి బోరుబావుల ద్వారా సాగు వృద్ధి చేసుకుని మధ్యస్థాయి వ్యవసాయదారులు అయ్యారు. మధ్యస్థాయి సంపన్న Kamma వ్యవసాయదారులు నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులు, కేసీ కెనాల్, తుంగభద్ర, పెన్నా నదుల ఆయకట్టుల్లో విస్తారంగా భూములు కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన చిన్న కమతాలు కలిగిన Kamma కుటుంబాలు తుంగభద్ర ప్రాజెక్టు పరిధిలో అంతే మంచినీటి వసతి కలిగిన చవకైన భూములు కొనుగోలు చేసి వలస వెళ్లి మధ్యస్థాయి, పెద్ద స్థాయి వ్యవసాయదారులుగా అభివృద్ధి చెందారు. కమ్మవారు 20వ శతాబ్ది రెండవ అర్ధభాగం నుంచి పలు రంగాల్లో వ్యాపార, ఉద్యోగ హోదాల్లో రాణిస్తున్న పలు కుటుంబాల ఆర్థిక కేంద్రం వ్యవసాయం నుంచి తరలిపోయిన కృష్ణా డెల్టాలోని భూములను పూర్తిగా అమ్ముకోలేదు. అందుకు భిన్నంగా ఇతర పెట్టుబడుల నుంచి వచ్చిన మిగులును భూములకు మళ్లించడం కనిపిస్తుంది. పలువురు ఇతర వృత్తులు, వ్యాపారాలు, ఉద్యోగాల కారణంగా స్వయంగా వ్యవసాయం చేసే పరిస్థితి లేకున్నా ఈ భూములను కనీసం కౌలుకి ఇచ్చి భూములపై తమ యాజమాన్యాన్ని మాత్రం కొనసాగిస్తున్నారు. 20వ శతాబ్దిలో పలు బ్రాహ్మణేతర అగ్రకులాలు తెలుగునాట బ్రాహ్మణేతరోద్యమాన్ని స్వీకరించి నడిపించాయి. ఈ బ్రాహ్మణేతరోద్యమంలో పాల్గొన్న తెలుగు కులాల్లో కమ్మవారు ముందు వరుసలో ఉన్నారు. 1916లో గుంటూరు జిల్లాలోని కొల్లూరులో Kamma కులస్తులు వేదం అభ్యసించడాన్ని బ్రాహ్మణులు వ్యతిరేకించారన్న అభియోగం వచ్చింది. ఈ సందర్భంగా కృష్ణా జిల్లాలో బ్రాహ్మణులు కమ్మవారి వంటి బ్రాహ్మణేతరులు వేదాధ్యయనం చేయకూడదని రిజిస్టర్ నోటీసు వెలువరించారు. ఆనాటి కృష్ణా జిల్లాలోని కొత్తవరంలో కమ్మవారు చౌదరి అన్న పౌరుషనామాన్ని ధరించడాన్ని కొందరు బ్రాహ్మణులు వ్యతిరేకించారన్న కారణంగా వివాదం ఏర్పడింది. ఈ వివాదాలను బ్రాహ్మణేతరోద్యమం కమ్మవారిలో వేగవంతం కావడానికి బాహ్య కారణాలుగా నిలిచాయి. గుంటూరు జిల్లాకు చెందిన Kamma వ్యవసాయ కుటుంబంలో జన్మించిన త్రిపురనేని రామస్వామి ఈ ఉద్యమానికి నాయకత్వం వహించాడు. మొదట్లో ఇతడు చౌదరి అన్న నామాన్ని ధరించాడు. ఇంగ్లాండు వెళ్లి బారిస్టర్ విద్య అభ్యసించి తెనాలి తిరిగి వచ్చి ప్రాక్టీస్ పెట్టాడు. హేతువాదం, ఆర్యద్రావిడ దండయాత్ర సిద్ధాంతం, బ్రాహ్మణులు సమాజంలో అసమానమైన భాగాన్ని తీసుకుంటున్నారన్న వాదం, పురాణాల పట్ల విమర్శనాత్మక ధోరణి, బ్రాహ్మణేతరులు ప్రత్యేకించి కమ్మవారు విద్యనభ్యసించి ఉన్నతోద్యోగాలు సంపాదించాలన్న ప్రచారం వంటి అనేకనేక అంశాలు ఇతని బ్రాహ్మణేతరోద్యమంలో కలగజేశాయి. ఈ సిద్ధాంతాలను వ్యాప్తి చేయడానికి తెలుగు సాహిత్యాన్ని ఉపయోగించుకున్నాడు. ఆ క్రమంలో కావ్యాలు, నాటకాలు రచించాడు. సూతాశ్రమం పేరిట ఒక హేతువాద ఆశ్రమాన్ని తెనాలిలో నెలకొల్పాడు. ఈ ఉద్యమంలో SR Chowdary, TG Saraswati, SD Raghava Chachastri వంటి వారు కూడా ఈ ఉద్యమంలో చురుకుగా పనిచేశారు. బ్రాహ్మణులు చేపట్టే పౌరోహిత్యం వంటి వృత్తులు తాము స్వీకరించడం శూద్రులకు నిషేధమని పారంపర్యంగా చెప్పిన వేద విద్యలు నేర్చుకోవడం వంటివి కొందరు చేశారు. హేతువాద ఉద్యమాలు, కమ్యూనిస్టు ఉద్యమాలు కమ్మవారిలో విస్తరించడానికి, అవి తెలుగునాట పాదుగొలపడానికి ఈ బ్రాహ్మణేతరోద్యమం ఉపకరించింది. అయితే కమ్మవారు ప్రధాన పాత్ర వహించిన బ్రాహ్మణేతరోద్యమం తెలుగునాట చివరకు ఉన్నత వ్యవసాయ కులాల సంస్కృతీకరణగా పరిణమించింది. బ్రాహ్మణులే ఎందుకు పెళ్లిళ్లు, ఇతర శుభకార్యాలు చేయించాలన్న ప్రశ్నపై కొందరు కమ్మవారు అవసరమైన శ్రౌతం, వేదం నేర్చుకుని Kamma పురోహితులుగా వ్యవహరించారు. దీని వెనుక త్రిపురనేని రామస్వామి ప్రోత్సాహం, ఆలోచనలు ఉన్నాయి. గుంటూరు జిల్లాలోని పచ్చలతాడిపర్రు గ్రామానికి చెందిన Kamma వ్యవసాయదారుడు పిన్నమనేని సోమయ్య వర్మ 1936లో తాను వితంతు వివాహం చేసుకోవడానికి పురోహితుల నిరసన వల్ల ఇబ్బంది పడడంతో తానే వేదాధ్యయనం చేసి Kamma పురోహితునిగా వ్యవహరించాడు. ఇతనే తొలి Kamma పురోహితుడన్న పేరు పొందాడు. అతను మరో 20 మంది Kamma యువకులకు వేద విద్యను నేర్పి వారిని కూడా పురోహితులను చేశాడు. కావూరు గోపయ్య అన్న మరో Kamma వ్యవసాయ కుటుంబానికి చెందిన వ్యక్తి. ఆర్య సమాజ ప్రభావానికి లోనై స్వయంగా వేద వేదాంగాలను దశాబ్దాల పాటు అభ్యసించి పండిత్ గోప్దేవ్ శాస్త్రిగా పేరు మార్చుకొని ఉపనీతుడై యజ్ఞోపవేతాన్ని ధరించడం ప్రారంభించాడు. తెలుగునాట ఆర్య సమాజాన్ని స్థాపించి తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల్లో ఆర్య సమాజ సిద్ధాంతాలను ప్రచారం చేశాడు. వైదిక సాహిత్యాన్ని తెలుగులోకి అనువదించాడు. పలువురు Kamma యువకులను, ఇతర బ్రాహ్మణేతరులను కూడా తన బాటలో నడిపి వారిని ఉపనీతులను చేశాడు. ఈనాటికి యార్లగడ్డ పాపారావు చౌదరి, రావి వెంకట్రావు, పిన్నమనేని గాంధీ, వేముల శ్రీహరి తదితరులు Kamma పురోహితులుగా వివాహాలు చేయిస్తూ శిష్యులను తయారు చేస్తూ ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. 20వ శతాబ్దికి పూర్వం ప్రధానంగా కమ్మవారు, అందులోను పరిపాలనా రంగంలోని కమ్మవారు కవి పండితులను ప్రోత్సహించి పోషిస్తూ సాహిత్య పోషకులుగా వ్యవహరించారు. కాకతీయులు సేనాని గన్నపనాయుడు, గజపతుల సామంతుడు దాసరి చినగంగన్న, విజయనగర సామంతులు గోళ్ల పెదరామ భూపాలుడు, చినరామ భూపాలుడు, పరిపాలకులైన రావెల్ల లింగభూపాలుడు, సిరిమామిళ్ళ పాపయ్య, వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు వంటి కమ్మవారు కవులను ఆదరించి కావ్యాలు రాయడానికి ప్రోత్సహించిన సాహిత్య పోషకులుగా పేరు పొందారు. ముక్త్యాల సంస్థానాధీశులైన వాసిరెడ్డి వంశస్థులు తరతరాలుగా సాహిత్య పోషకులుగా కొనసాగారు. వాసిరెడ్డి రామలింగ భూపాలుడు, వాసిరెడ్డి భవానీ ముక్తీశ్వర నాయుడు, వాసిరెడ్డి వెంకటలక్ష్మీ నృసింహనాయుడు, వాసిరెడ్డి చంద్రమౌళీశ్వర ప్రసాద్ ఈ పరంపరను కొనసాగిస్తూ కవి పండితులను ఆదరించి కావ్యరచనకు ప్రోత్సాహం కల్పించారు. 20వ శతాబ్దికి పూర్వం సాహిత్య సృజన చేసిన కొద్దిమంది కమ్మవారు కూడా ఉన్నారు. కాకతీయ కాలానికి చెందిన జాయపు సేనాని నృత్య రత్నావళి అన్న సంస్కృత నాట్య శాస్త్రాన్ని రాశాడు. సాయపనేని వెంకటాద్రి నాయుడు, సిరిమామిళ్ళ సుబ్రహ్మణ్య కవి వంటి వారు 19వ శతాబ్ది పూర్వం సాహిత్య సృజన చేసిన కమ్మవారు. చిరుమామిళ్ల సుబ్రహ్మణ్య కవి ఒక Kamma కులస్తుడైన వ్యవసాయదారుడు. అతను చెప్పిన కృతులు భక్తి సాంప్రదాయంలో మంచి ప్రాచుర్యం సంపాదించాయి. 20వ శతాబ్దిలో కమ్మవారు అంతకు ముందు శతాబ్దాలకు భిన్నంగా ఎందరో సాహిత్య రచన చేశారు. అలా సాహిత్య రచన ప్రారంభించిన కమ్మవారిలో పేరు పొందినవాడు, ఇతరులకు స్ఫూర్తిగా నిలిచినవాడు త్రిపురనేని రామస్వామి. రామస్వామి వంటి వారు ప్రారంభించిన సాంఘికోద్యమాల స్ఫూర్తితో పాటు విద్యాభివృద్ధి కూడా కమ్మవారి సాహిత్య సృజనకు కూడా తోడ్పాటుగా నిలిచింది. తుమ్మల సీతారామమూర్తి, కొత్త బావయ్య, కొత్త సత్యనారాయణ చౌదరి, సుంకర సత్యనారాయణ తదితరులు ఎందరో సాహిత్య సృష్టి చేసిన వారిలో ఉన్నారు.
కాబట్టి ఆనాడు నిర్మించిన ఈ కుల వ్యవస్థ ఒక పనిని కల్పించడానికే గాని ఈనాడు మనం చెప్పుకున్నట్లు హోదా కల్పించడానికి గాని కొట్టుకు చావడానికి గాని కాదు. ఈనాడు అందరము ప్రాంతీయ భేదాన్ని, భాషాభేదాన్ని మరిచి అందరము సమానంగా పనిచేసుకుంటున్న ఈ రోజుల్లో అంతా ఒక్కటే, అందరము ఒక్కటే గాని కులం పేరు చెప్పుకుని హోదాలని తగిలించుకోవడానికి కాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.